గంధమల్ల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. మొన్న అసెంబ్లీలో గంధమల్ల గురించి కొట్లాడడం జరిగింది. గతంలో ఏదైతే కేసీఆర్ గారు వచ్చి నైన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ అన్నది వాళ్ళు ప్రాజెక్టులో పెట్టారు, వాళ్ళు పూర్తిగా ప్రాజెక్ట్ విస్మరించారు. ఇప్పుడు ఏదైతే బస్వాపూర్ పోయే నీళ్లను గంధమల్ల చెరువు నింపి గంధమల్ల చెరువును కట్టబాగు చేసి గంధమల్ల ఆ చుట్టుపక్కల అవసరాల కోసమే గంధమల్ల వన్ టీఎంసీగా దాన్ని నింపాలని చెప్పి అసెంబ్లీలో కొట్లాడడం జరిగింది. గంధమల్ల ప్రజలు ఎక్కడ కూడా ఆపోకపోవద్దు. మీ గంధమల్లకు సంబంధించినటువంటి ఒక్క ఇల్లు కానీ ఒక్క ఎకరం కానీ జాగా పోదని చెప్పి నేను ఎమ్మెల్యేగా హామీ ఇస్తున్నా. మీరు ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడద్దు. ఎవరో చెప్పినటువంటి వాళ్ళ మాటలు పట్టుకొని మా ఊరు పోతుంది, మా ఎకరాలు ముడతాయి అనుకోవడం అది భ్రమ. ఏమైనా ఉంటే ఆ చెరువును నింపి ఆ చెరువు ద్వారా పక్క ప్రాంతాలకు నీళ్లు ఇవ్వడం కోసమే తప్ప ఆ ఒక్క టీఎంసీ కంటే ఎక్కువ నీళ్లు నింపేది లేదు. ఆ చెరువును ప్రాజెక్టు కాదు కదా, ఆ ఉన్నటువంటి నీళ్లను వాడుకోవడం కోసం బస్వాపూర్ పోయే నీళ్లను గంధమల్లకు మళ్లించడం కోసమే మనం కొట్లాడే తప్ప గంధమల్ల ప్రజలు వేరే భయభ్రాంతాలకు గురి కావాల్సిన అవసరం లేదు. గంధమల్లను వన్ టీఎంసీ నింపి ఆ చుట్టూ పరిసర ప్రాంతాల పొలాలకు కానీ తాగునీటి కానీ అవసరాల కోసం వాడాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా మీరు ఎవరు ఆధారపడద్దు, మీకు అండగా నేను నిలబడతాను మాటిస్తున్నాను.